హలో.
నమస్తే అన్నయ్య గారు.
అన్న నమస్తే అమ్మ, కలపండి అమ్మ, మాట్లాడదాం.
ఓకే ఓకే కలుపుతాను, అట్లే లైన్లో ఉండండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయనతో ముందు మెల్లగా క్వశ్చన్ చేయండి.
ఆ, లేదమ్మా, మాట్లాడతాను, నేను మాట్లాడతాను. మీరు మా అన్నయ్య అని చెప్పండి, నేను మాట్లాడతాను ఇంకా.
ఆ, చెప్తా చెప్తా అట్లే చెప్తా.
ఉమ్, ఉమ్.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश।
అదే మా అన్నయ్య గారు అని చెప్పాను కదా. హలో,
చెప్పండి.
అదే మా మా అన్నయ్య గారు అని చెప్పాను కదా నేను. ఆయన లైన్లో ఉన్నారు, మాట్లాడండి మీరు.
Okay okay
ఆయనకి ఏమేమి సంశయం ఉన్నదో అది సందేహం ఉన్నదంతా అడుగుతాడా ఆయన, చెప్ మీరు చెప్పండి.
ఓకే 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 సరే
నేను చెప్పాను అనమాట. నాకు ఈ మధ్యకాలంలోనే పరిచయం అయ్యాడు, కళాకారులు కాబట్టి అట్లా అనమాట.
సరే సరే
మాట్లాడండి మీరు.
Okay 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 okay.
Okay.
అయ్యా, పాస్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే నమస్తే బ్రదర్, చెప్పండి.
ఆ, నేను కూడా ఒక కళాకారునండి.
Very good.
ఆ, అంటే ఇప్పుడు సిస్టర్ చెప్పారు, అంటే మా సిస్టర్ లేండి ఆమె.
ఓకే, మంచిది.
ఆ, ఏమన్నారంటే ఇట్లా ప్రభువుని నమ్ముకోవాలి అది ఇది అన్నారు.
ఓకే.
ఆ, నేనేమన్నానంటే సరే మనకి దేవుళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మన వెంకటేశ్వర స్వామి ఇట్లా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళని నమ్ముకుంటే ఉపయోగం ఉంటుంది.
అవును.
కానీ ఎక్కడో వేరే దేశంలో పుట్టి ఇక్కడికి వచ్చాడు ఆయన దేవుడు అంటానికి కూడా అక్కడ ఉన్న యూదులు కూడా నమ్మట్లేదు.
ఓకే.
ఆ, మనకి ఎందుకమ్మా అంటే నేను ఒక వీడియోలు చూశానులేండి, చాలా వీడియోస్ ఉన్నాయి సోషల్ మీడియాలో బైబిల్ గురించి అని చెప్పాను.
ఓకే ఓకే
నన్ను అడిగితే ఆమె కూడా అంది, ఆ, మనం కూడా నమ్ముకుందామన్నా యేసు ప్రభువుని అది ఇది అంటే, లేదమ్మా కొన్ని వీడియోలు చూశానని చెప్పాను.
ఓకే.
ఉమ్, ఇదండి మా ఇద్దరి మధ్య జరిగిన అంశం.
ఓకే.
అట్లా
మీరు ఎక్కడ సార్? మన ప్రాపర్ ఎక్కడ సార్?
మాది విజయవాడ అండి.
విజయవాడ.
ఉమ్,
ఓకే ఓకే. ఏ ఏ పేట విజయవాడ?
ఉమ్. విజయవాడ ఇక్కడ గాంధీనగర్ అండి.
గాంధీనగర్.
గాంధీనగర్లో అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, టెంపుల్ పక్కనే గల్లీలో మా ఇల్లు.
చాలా సంతోషం. మీ పేరు సార్?
నా పేరు గుణపాల్ రాజు అండి. ఇంటి పేరు గుణపాలు, నా పేరు రాజు, జి రాజు అంటారు అందరూ.
రాజు జి రాజు గారు. Okay, very good. అంటే మాకు అందుబాటులోనే ఉన్నావు మీరు.
అవును సార్, అవునండి అవునండి అవునండి.
విజయవాడ. నేను నర్సరావుపేట.
మీది నరసరావుపేట, అదే మన కోడెల శివప్రసాద్ గారు ఊరే కదా, కోటప్పకొండ దగ్గరే కదండి మనకి గుంటూరు, తర్వాత నరసరావుపేట, వినుకొండ, అంత పల్నాడు ఏరియా అటే కదా.
అవునవునవును. అదే అదే అదే. అవునవునవునవును.
ఆ, ఆ! చెప్పండి సార్.
కాకపోతే చిన్న నాదొక డౌట్.
ఆ!
అయితే ఇప్పుడు మా రా నాది కర్నూలు డిస్టిక్ అసలు వాస్తవం.
ఆహా! ఓకే అండి. ఓకే.
కర్నూలు డిస్టిక్ ఆత్మకూరు. అంటే ఇప్పుడు అంజలి వాళ్ళ ఊరికి మా ఊరికి ఒక టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే, ఒక ఒక పదిహేను కిలోమీటర్లు.
ఆహాహా! ఓకే అండి. ఓకే. హ్మ్. హ్మ్.
నేను పక్క విగ్రహారాధన.
ఎవరు మీరా? ఇప్పుడు ఇప్పుడు గూడా?
ఇప్పుడు ఇప్పుడు కాదుగా, ఇంక ఇప్పుడు రాదుగా.
ఆహాహా! విగ్రహారాధన.
బిఫోరు బిఫోరు మా తా మా జయ నాయన అంటే మా తాతయ్య మా నాయనమ్మ వాళ్ళు తిరుపతిలో శాసనం పేరుంది వాళ్ళది,
ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
పేరుంది. ఇప్పుడు మొన్న ప్రజెంట్ ఒక వన్ వీక్ కిందట కూడా మా తమ్ముడు లాస్ట్ వాడు తిరుపతి పోయి వచ్చినాడు,
ఆహా! ఓకే అండి. ఓకే.
పోయి గుండు చేయించుకుని వచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేను బై బర్త్ నా పుట్టుకతోటి కూడా నేను దేవుడు లేననేది నా నినాదం.
అంటే నాస్తికులు పుట్టుకతోటి.
నా పక్క నాస్తికుణ్ణి నేను నా వరకు.
ఓకే.
మళ్ళీ మా ఇంట్లో మా ఫ్యామిలీ వెంకటేశ్వర స్వామి భక్తులు మొత్తం.
ఓకే అండి. Super sir. Super. హ్మ్. హ్మ్.
నాకు ఐదో సంవత్సరం వస్తుంది. నా పేరు అసలు పుల్లమరాజు నా పేరు.
హుహు. ఓకే అండి.
అంటే మా నాన్నకు పిల్లలు పుట్టక చనిపోతే, మా నాయనమ్మకు కూడా పిల్లలు పుట్టక చనిపోతే మా నాన్న ఒక్కడే మిగిలాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడు ఇచ్చిన దానం అని దేవదానం అని ఆయన పేరు పెట్టుకున్నారు.
ఆహా! ఓకే అండి. ఓకే.
దేవుని మహాకృపను బట్టి మా జేజీ మా నాయనమ్మ మా తాత ఎక్కువ కాస్త పొలము ఒక ఉన్నతమైన పద్ధతిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా కాడికి వచ్చినా కూడా మా అమ్మకు చనిపోతుంటే ఇట్లా లాభం లేదని చెప్పేసి, అయ్యా మా అబ్బాయి కన్నా పుట్టి బతికితే అబ్బాయి మేము పేరు పెట్టుకుంటామని ఆ తర్వాత తిరుపతి తీసుకొస్తామని మొక్కున్నారంట.
హ్మ్. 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 హ్మ్.
మొక్కున్న తర్వాత పుట్టిన తర్వాత పుట్టిన వారం రోజుల నాడే అందరికి భోజనాలు పెట్టి ఇస్తర్లు తీసేయకుండా నన్ను ఆ ఇస్తర్లలో అటు ఇటు పొర్లించి నా పేరు ఇది ఆ తిని ఇంగిలిస్తర్లలో వాటిని పుల్లిస్తర్లు అంటారు కదా,
హ్మ్. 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 అవునండి. పుల్లలతో ఉంటాయి కదా! ఇస్తర్లయి. హ్మ్. ఇప్పుడు లేవులెండి.
పుల్లిస్తరాకులు అంటారు
ఇప్పుడంతా ప్లాస్టిక్ ఇస్తర్లొచ్చినియి.
ఎస్ కదా, పుల్లిస్తరాకులు అంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ పుల్లిస్తరాకులు అటు ఇటు తిప్పి నా పేరు పుల్లమరాజు అని పెట్టారు.
హ్మ్. ఆహా! ఓకే.
పుల్లమరాజు అని పెట్టిన తర్వాత
హ్మ్.
ఒక అదే నేను ఫిఫ్త్ క్లాస్కి వచ్చేలోపే అంటే పీడియడం ఒక అదే ఏడెనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు వచ్చేలోపే నాకు ఏమైందంటే ఈ పుల్లమరాజు అనే పాట పేరు ఆ స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ క్లాస్లో పుల్లమరాజు అని పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
నాకేమో ముక్కుకు చెవులకు పోగులు ఉండేవి
ఆహా! ఓకే.
పోగులు ఉండేవి.
హ్మ్.
ఆ పుట్టిన తర్వాత పేరు పెట్టారు. పేరు పెట్టిన తర్వాత తిరుపతి తీసుకెళ్లారు.
హ్మ్.
తిరుపతి తీసుకెళ్ళిన తర్వాత కోనేరు ఉందంట, కోనేరు ఉంది.
హ్మ్.
ఆ కోనేరులో కోనేరులో ఎండి తాడు కట్టి నన్ను ఊరకట్ట కిందికి అట్ట అన్నట్టుగా మళ్ళీ పైకి తీశారంట.
తిరుపతి కోనేరులో. హ్మ్.
అక్కడ పేరు పెట్టారు కదా, తీసుకొచ్చారు. సరే, దేవుని మా కృపలో పెరుగుతున్నాం, పెద్ద అవుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను ఫస్ట్ క్లాస్ స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకెళ్ళినప్పుడు స్కూల్లో పేరు ఏం రాపించారు, పులంరాజు అని రాపించారు
పేరు.
పేరు మా అమ్మగారు.
ఎవరు మీ అమ్మగారు? హ్మ్.
రాపిస్తే నన్ను పులంరాజుని పిలుస్తుంటే ఏదో నాకు తెలియదు వాస్తవంగా ఆలోచన, ఈ పులంరాజు ఏందా అని నాకు తోచి ఇంటికి వచ్చి నాకు చిన్న చిన్న పిల్లోని చిన్న పిల్లోని నాకు పులం పులంరాజు గారికి నా పేరు రాజు అని పెడితే స్కూల్కి వెళ్తా లేకపోతే లేదని పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్. అవునులెండి. అవునులే. హ్మ్. చిన్నప్పుడే అట్లా ఎదురు తిరిగారు.
చిన్నప్పుడు ఎదురు తిరిగా పేరు విషయంలో.
పేరు పేరు విషయంలో.
నెక్స్ట్ ఇదిగో ఈ పోగులు తీసేస్తే స్కూల్కి పోతే లేకపోతే పోనని పెట్టుకున్నా.
ఓహో! హ్మ్. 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 హ్మ్.
నాకు ఈ పోగులు తీసేయాలి, రాజు అని పేరు పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మాట ప్రకారం వాళ్ళు ఇష్టపడ్డారు. తీసేయడం ఇష్టం లేకనే తీసేశారు వాస్తవంగా.
హ్మ్. హ్మ్.
ఏడ్చి ఏడ్చి నేను ఎదురు తిరిగా. ఆ చిన్నప్పుడు మారం చేస్తే తీసేశారు.
హ్మ్. హ్మ్.
ఇక స్కూల్కి అలవాటు పడ్డాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత చిలిపి చేష్టలు చేసేవాడిని ఎక్కువ నేను.
హ్మ్. హ్మ్. ఇంక అందరూ చేస్తారులెండి. అల్లరి చేయటం అంటే ఇంక అందరూ అల్లరి చేస్తారు స్కూలులో.
అది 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 అందరికి ఉండేది విషయాలే.
ఇక అది ప్రత్యేకించి మనం చెప్పుకోవాల్సిన పని లేదు.
అది అది అంటే కొంచెం భక్తి విషయంలో, అంటే ఆ చిలిపి విషయం ఏంటంటే భక్తి విషయంలో చిలిపి చేష్టలు చేసేవాళ్ళం.
హ్మ్. ఆహా! ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఎట్లా అంటే మరి అగ్రహారం అనేది ఉండేది.
హ్మ్.
అంటే బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రాహ్మిన్స్ కొన్ని కుటుంబాలు ఉండేవి.
హ్మ్.
ఆ కుటుంబాల్లో ఒక వ్యక్తి ఆ బజార్కి వెళ్ళాలంటే వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే పేడ నీళ్ళు చల్లేవాళ్ళు అప్పట్లో.
హ్మ్.
అంత నీ నిబద్ధత ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఉదయాన్నే తెల్లవారుజామున ఒక దిగుడు బావి అనేది ఉండేది,
అంటే ఎప్పుడు మనిషి తిరిగితే అప్పుడు పేడ నీళ్ళు చల్లేవాళ్ళండి? లేతే ఉదయం, సాయంత్రం చల్లుకుండేవాళ్ళా?
చల్లుకునేవాళ్ళు. ఎప్పుడు ఉదయం సాయంత్రం చల్లేవాళ్ళు. ఎప్పుడన్నా వేరే అవుట నిమ్మన జాతులు అనే వాళ్ళు అటు వెళ్తే ఖచ్చితంగా అప్పని చేసేవాళ్ళు.
అంటే కూర్చుండేవాళ్ళండి పేడ నీళ్ళు పట్టుకొని ఏమన్నా? అంటే ఎప్పుడు ఎవడెళ్తాడని చూస్తూ కూర్చుండేవాళ్ళా ఏమన్నా?
ఒక ఒక పేడ నీళ్ళు కానీ లేకపోతే మామూలు నీళ్ళు కానీ
ఆహా!
ఏదన్నా కానీ సంథింగ్ ఏదో నీళ్ళు చల్లాలి అంతే వాళ్ళు.
అంటే వాళ్ళు నిద్రపోతుంటారు గదండీ! నిద్రపోతే రాత్రి పూట, అర్ధరాత్రి పూట ఎళ్ళినా గాని లేచి చల్లేవాళ్ళా ఏంటి?
అది అర్ధరాత్రి కాదు, పగలపూట విషయం నేను చెప్పేది.
ఆహా!
అర్ధ అర్ధరాత్రి అర్ధరాత్రి వెళ్తారు, రాత్రిలో వెళ్ళడం కాదుగా, పగలు
పగలుపూట. ఆ! అదేలెండి. అంటే మనుషులు రాత్రి పూట కూడా తిరుగుతుంటారు గదా సార్! ఏదైనా అవసరం ఉన్నప్పుడు అటు ఇటు తిరుగుతుంటాం గదా!
కాదు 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 పగటి పగటి పూట
అలా కాసుకొని ఏమన్నా కూర్చొని ఓ ఎవడొస్తాడా? ఎవడు పోతున్నాడా? అని కాసుకొని కూర్చొని నీళ్లు చల్లేవాళ్ళని డౌటొచ్చిందిలెండి.
కాదు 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 పగటి పూట ఎవరైనా అగ్రహారం అంటే అంటే ఒక మాట చెప్ప అంత నిష్ఠాగరిష్టంగా ఉండేవాళ్ళు.
కాదు అట్లా కాదా? ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అయితే the same time వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బావి లోతు దిగుడు బావి ఒకటి ఉంది ఆ ప్రాంతంలో.
హ్మ్.
ఆ దిగుడు బావికి నీళ్ళకు వచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే ఆ బ్రాహ్మణ స్త్రీలందరూ కలిసి ఒక కనీసం అంటే అట్లీస్ట్
ఇప్పుడు వాళ్ళ గురించి మనకెందుకు సార్? వాళ్ళ ఆచారాలు వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళ అగ్రహారాలు వాళ్ళు సెపరేట్‌గా కట్టుకున్నారు.
చెప్తాను సార్
ఇప్పుడు మాలపల్లి, మాదిగపల్లి ఉంది. వాళ్ళు సెపరేట్‌గా కట్టుకున్నారు. అగ్రహారాలు సెపరేట్‌గా కట్టుకున్నారు.
ఎస్ ఎస్ అవును, వినండి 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 వినండి.
వాళ్ళు నియమనిష్టలతో ఉంటారు కదా సార్. వాళ్ళ గురించి మనకెందుకు ఉపయోగం ఏముంది సార్? మీరేమైనా చెప్పదలుచుకుంటే బైబిల్ గురించి చెప్పండి. నేను కూడా వింటాను. మా చె మన చెల్లెమ్మ కూడా లైన్‌లో ఉంది వింటుంది.
నేను నేను అక్కడికి వస్తాను. కొంచెం జస్ట్ కొంచెం ఓపిక కలిగితే నేను అన్ని క్లియర్గా క్లారిటీగా మీకు చెప్పగలుగుతాను.
హ్మ్. ఆహాహా! ఓకే. అంటే దానికి దీనికి ఇప్పుడు లింక్ ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుందిగా. అంటే వాటికి వాటికి
ఆహా! ఏది బ్రాహ్మలకి, బైబిల్‌కా? ఎట్లా అండి?
నేను నేను వివరణ ఇస్తాను, వివరణ మీకు ఇస్తాను, వివరణ.
ఆహా! ఓకే. ఓకే. కానీయండి. కానీ ఆ!
మీరు చిలిపానందుకు ఏ నేను అందరం చిలిపితనమే అన్నారు కదా మీరు.
అవునండి. అవునవును.
నేను అట్ట కాదు, భక్తి విషయంలో చిలిపితనం.
ఆహా!
ఆ బ్రాహ్మణ స్త్రీలు ఆ బావిలోకి వెళ్ళి ఉదయం ఎర్లీ మార్నింగ్ వచ్చేవాళ్ళు, ఫైవ్ ఓ క్లాక్కి వచ్చేవాళ్ళు వాస్తవంగా.
ఆ!
వాళ్ళు ఐదు గంటలకి వచ్చి మడికట్టు కట్టుకొని ఆ బావిలోకి దిగి చిన్న అంటే ఒక రెండు మూడు లీటర్లు పట్టేటువంటి రాగి బిందెలు తీసుకునే వాళ్ళు వాళ్ళు ఆ టైపులో కుడి ఎడమ అంటే అవి తీసుకొని వచ్చి ఆ బావిలోకి వెళ్ళి మునిగి ఆ బిందెలోకి తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి నీళ్లు చల్లుకొని వాళ్ళు ఆ వంట పైన పెట్టుకోవాలి వాస్తవంగా అంట.
ఆ! హ్మ్. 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 ఆ! మడిగట్టుకొని వంట చేసుకుంటారులెండి. వాళ్ళ ఆచారం అది.
అంటే ఓకే, అదే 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 మేమేం చేసేవారు, నేను ఇంకొకడు ఉండేవాడు నాకు తోడు.
హ్మ్.
మేము ఎట్లా అంటే వెళ్ళేది మేమేంటంటే అమ్మయ్య అయ్యగారు అనేవాళ్ళం ఆ రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
మేము వెళ్ళి వాళ్ళు వెళ్తుంటే మేము అటు బాత్రూమ్ కన్నట్టు పోయి పోయి పిల్లశాస్త్రకి వెళ్ళి పోయి వెనకమాల వెళ్ళి అమ్మయ్య అని టచ్ చేసి పరిగెత్తేవాళ్ళం.
హ్మ్.
ఎంత మా వయసు అంతా పది సంవత్సరాల లోపే
హ్మ్. హ్మ్. హ్మ్.
చిలిపి అన్నందుకు అటచ్ చేయడం పరిగెత్తడం.
హ్మ్. హ్మ్.
అరే భ్రష్టుడా భ్రష్టుడా వరుష భ్రష్టుడా భ్రష్టుడా అని చెప్పేసి అరే రే రే నీ పుడక చూస్తే రాజ పుడక, నీ బుద్ధి చూస్తే బాడుకో బుద్ధుడు అని పరిగెత్తి వెళ్ళి మళ్ళీ నీళ్ళల్లో మునిగి మళ్ళీ బయటకు వచ్చేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
అట్లా ఫోర్ టైమ్స్ ఇసుకిచ్చే వాళ్ళను. ఇక వాళ్ళ కోపము అనిపించింది దాని పని పరిగెత్తేవాళ్ళం.
హ్మ్.
అరే తంతారు ఇంకా లాభం లేదు వెళ్ళిపోదాం పదాన్ని.
హ్మ్. హుహు. అయ్యి చిలిపి పనులు కాదు సార్.
అట్లా
గాలి పనులంటారేమో అనుకో ఎందుకంటే ఒకళ్ళని ఆ బాధ పెట్టి మనం ఆనందపడుతుంటే గాలి పనులంటారు.
అదే మీరు ఏ ఏ
చిలిపి పనులంటే ఏంటది? ఎవడికి నష్టం కలగకుండా చేసేవి చిలిపి పనులు.
ఏమన్నా
అల్లరి క్లా క్లాసులో అల్లరి చేస్తామండి. అది చిలిపి పనులు.
సరే ఓకే ఓకే మీ బా
హ్మ్. చెప్పండి సార్. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళకుంటది.
very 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 good very good.
నాకనిపించింది నేను జెప్పాను.
మీతో ఏకీపిస్తాను నేను, మీతో ఏకీపిస్తాను, మీతో మీతో ఏకీపిస్తాను.
ఆ! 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 Okay sir. Okay.
అట్లా అది చిలిపన్నా చిల్లర పని అన్నా మీరు చెప్పిన పని అన్నా ఓకే అయ్యేది.
ఆ! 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 అంటే నేను పెద్దగా చదువుకోలేదు. అదొకటి గుర్తుపెట్టుకోండి సార్. మీలాగా నేను చదువుకోలేదు.
అసలు రహస్యానికి వస్తలే నేను కూడా మీతో.
ఆ! ఆ! నేను నేనెంత చదువుకున్నాను సార్, మూడో క్లాస్ చదివి అరటిపళ్ళేస్తుంటాను. ఇప్పుడు మన విజయవాడ దుర్గమ్మ గుడి దగ్గరుందా?
అవునవును.
అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు నేనే అమ్ముతుంటానక్కడ. మీరు నా దగ్గరకొచ్చి అక్కడ గుణపాల రాజు అని పిలిచినా సరే నేనక్కడ మీకు పలుకుతాను. ఆ గుడి దగ్గరికొస్తే.
Okay okay thank you sir.
చెప్పండి సార్.
మరి అని అట్లా జరిగిన సందర్భాల్లో ఇసుకొచ్చి బయటకు వచ్చేవాళ్ళం.
చెప్పండి. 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 హ్మ్. హ్మ్.
అట్లా జరిగిపోయింది. నెక్స్ట్ ఎక్కడ ఆ ఏజ్లో చెప్తున్నాను, ఆ ఏజ్లో నా నా ప్రవర్తన బిహేవియర్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నా టెంపుల్ కనిపించింది అనుకో, ఆశ్రమ ఆ రోజులో పిల్లలు ఏం చేసేవాళ్ళంటే పరిగెత్తారు, దేవుడు రా దేవుడు రా దండం పెట్టుకు దండం పెట్టుకుందాం రా అనేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నేనెట్లా చేసేవాడిని నా మూర్ఖత్వాన్ని బట్టి, ఎందుకంటే మూర్ఖత్వం అంటారు దాన్ని, అది ఇష్టం లేకపోతే మౌనంగా ఉండాలి అంతే, దాని దాకా వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
నా మూర్ఖం అయితే యార్రా దేవుడి దూరం అని చెప్పి కాలుతో టచ్ చేసి నన్నేమన్నా చేయమను దేవుని చూద్దాం ఇట్లా నేను ఓల్గరగా
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
వల్గ వల్గర్గా బిహేవ్ చేసేవాడిని.
మీరు. హ్మ్. హ్మ్.
అదే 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 అయిపోయింది. అట్లా అట్లా జీవితంలో దేవుడు లేదని ఒక నాస్తికుడిగా ఉంటూ అదే రీతిగా నాది సోషల్ యాక్టివిటీస్లోకి ఎదిగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదువుకుంటూ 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 కొద్ది చదువులు వస్తూ నేను పేద ప్రజలు చూసినప్పుడు, ఉన్నతమైన ప్రజలను చూసినప్పుడు, కులాలను బేసిరించి చూసినప్పుడు నా నా అనుభవాలు చూస్తాను నేను.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
కులాలను ఊర్లో ఏదన్నా వివాహం జరిగిందనుకో, ఈ నిమ్న జాతులను తీసుకెళ్లి కింద కూర్చోబెట్టి ఆ ఏది పశువుల పాకులు అన్నం పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఏదే రకమైన వాళ్ళను వాళ్ళ ఇళ్ళలో పెట్టేవారు, లేకపోతే వాళ్ళకి ఏదో వేసి వాళ్ళకి డిగ్నిటీగా చేసేవాళ్ళు, అంటే గౌరవప్రదంగా చూసేవాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నా హృదయంలో బాగా హర్ట్ అయినాయి. నన్ను కూడా ఎవరో ఒకసారి పిలిస్తే నేను వెళ్ళి వెనకమడి
హ్మ్. మీరు నిమ్న కులం కాదు గదండీ? మీరు ఎస్సీ, ఎస్టీ కాదు గదా?
నేను
మీరు ఎస్సీ, ఎస్టీ కాదు గదా?
కాదు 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 ఆయన చెప్తాను వినండి వినండి చెప్తాను వినండి.
ఆ! ఆహా! ఆహా!
ఒక సందర్భంలో నేను నేను వాళ్ళ అమ్మడి వెళ్ళాను, వెనక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అమ్మడి వెళ్ళాను.
ఓకే. హ్మ్.
నేను పూర్తి వివరణ చెప్తాను తర్వాత.
సార్ ఇప్పుడు మీరు ఈ చరిత్రంతా నాకు పెద్దగా ఉపయోగం లేదనిపిస్తుందండి.
ఇంకా అయిపోయింది అయిపో అయిపోయింది వచ్చేస్తున్నాను.
ఎందుకంటే సమాజంలో కాదు సార్, సమాజంలో ఆహ్, విభిన్నమైనటువంటి ఆచారాలు, దురాచారాలు ఉన్నాయి. అయి లెవ్వని మనం చెప్పుకోలేం. ఆహ్, ఒక ఉదాహరణకు పోతే ఒక చర్చ్‌లోకి పోతే పెంతెకోస్తోడు ఇంకొక చర్చ్‌కి రానీయడు. ఇంకో చర్చోడు ఇంకో చర్చ్‌కి రానివ్వడు.
కరెక్ట్.
ఇప్పుడు ఇంకొక అక్కడి దాకెందుకు కమ్మ చర్చ్ అని ఒకటుంది సార్. రెడ్డి చర్చి, కాపు చర్చ్ ఉంది. వాళ్ళలో ఎస్సీలు ఈ రోజు కూడా రానీయరండి.
రానివ్వరు అన్నమాట. రానివ్వరు అన్నమాకండి, రానిస్తారు.
ఆ!
అది అది రానివ్వరు కాదు నేను వస్తాను అయితే మీ మీరు ఏకి నేను వస్తాను.
రానీయరండి. అయ్యో! రానీయరు సార్. నేను నేనున్నాను సాక్ష్యం. ఆ! ఆ!
మీ మీరు మీరు చెప్తే ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు.
ఆ! ఉన్నారు సార్. అయ్యో! మీరు లేరనకండి. ప్రతి దానికి కూడా ఇప్పుడు కులం పేరు పెట్టుకొని చర్చి కడతాం ఏంటి సార్?
ఒకసారి అండి ఒకసారి అండి ఒకసారి
అది తప్పు కదా! అది. కమ్మ చర్చ్ అని కట్టుకున్నారు.
సరే సరే కట్టిన ఓకే కాదని నేను నేను దాని నేను చెప్పేది
కాపు రెడ్డి చ రెడ్డి చర్చ్. ఆ! ప్రతి దాంట్లో అప్ అండ్ డౌన్స్ వ్యత్యాసాలనేవి కంపల్సరీగా ఉంటాయి సార్. వాటిని మనం కాదనలేం. నేచరల్ అయన్నీ.
కాదు కాదు up and down up and down నేను ఒక విషయం చెప్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఎ అమెరికా ఎళ్ళామనుకోండి. తెల్లోడు, నల్లోడు ఈ రోజుకి కూడా ఉంది ఆ యొక్క భేదభావం. ఆ! బ నల్లోడు, తెల్లోడు. న నల్లోడిని ఇంట్లోకి రానీయడు తెల్లోడు. ఎప్పుడు బానిసగా చూస్తుంటాడు. ఈ రోజుకి కూడా ఉందది. అట్లా కులాలను బట్టి, రంగులను బట్టి, వర్ణాలు బట్టి అనేది ఎక్కడైనా అది సహజ సిద్ధం.
ఓకే.
హ్మ్. దాని గురించి అసలు మనం మాట్లాడుకునే టాపిక్ వేస్టు. అవన్నీ జరిగిపోయినయి. ఒకప్పుడు జరిగిపోయిన వాటిని తీసుకొచ్చి ఇప్పుడు మనం మాట్లాడుకొని, దానివల్ల మనం పోయే ప్ర ప్రయో పోయే పొందే ప్రయోజనం ఏమీ లేదని నా అభిప్రాయం అండి.
అంటే ఇప్పుడు జరగ
చెప్పండి.
అంటే ఇప్పుడు జరగట్లేదు అంటారా ఎక్కడైనా
ఎక్కడ? అంటే జ ఏం జరుగుతున్నాయి?
ఇట్లా ఇట్లా విభజించి జీవితాలు విభజించి అంటే ఇట్లాగా తక్కువ వ్యత్యా తారతమ్యాల వ్యత్యాసాలు జరగట్లేదు అంటారు నేను.
జరిగితే దానికి మనం బాధ్యులం. మీరు నేనేం చేస్తామండి? ఆ తప్పు చేసినోడికి, ఆ తప్పు చేసినోడికి నీకు నాకేం సంబంధం లేదుగా?
నువ్వు నేను కాదు, నువ్వు నీకు నాకే సంబంధం ఉండేది.
అదే మరి వాడెవడో తప్పుడు వాడెవడో ఉంటాడు సార్. వాడెవడో ఎవడో ఎస్సీని కొట్టాడు.
సరే
లేకపోతే ఎస్సీని కొట్టాడు. వాళ్ళిద్దరు కొట్టుకుంటారు. వాళ్ళిద్దరు కొట్టుకుంటే మనం చేయగలిగిందేముంది మధ్యలో?
అదే ఇంకో విషయం నువ్వు అన్నావు కదా, ఆ చర్చ ఏదో నాకు చూపిస్తే నేను వస్తాను విజయవాడ.
ఆ! ఆ! కంపల్సరీ చూపిస్తానండి. ఆహ్, అంటే అది అప్పర్ క్యాస్ట్ చర్చ్ చర్చ్ అని పెట్టుకున్నారు వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళ రా రానివ్వరు పెట్టుకొని కానీ రానివ్వరు అన్నారు మీరు.
హ్మ్. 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 ఇర ఉన్నాయండి. అయ్యయ్యో! మీరు లేరనకండి. నేను మీకు ఆ చర్చి వివరాలు కూడా పంపిస్తాను నేను మీకు.
నేను ఖచ్చితంగా అసలు వస్తాను అక్కడికి, ఇంక అంతే. నేను చర్చిలోకి వస్తాను లోపలికి.
ఆ! ఆ! Okay sir. Okay. Okay. హ్మ్.
అది విషయం కాదు.
చెప్పండి సార్. నెక్స్ట్ చెప్పండి. ఆ! అయితే ఇప్పుడు, ఇప్పుడు దీనికి మన బైబిల్‌కి ఏంటి సార్ సంబంధం?
నేను అదే అదే నేను ఇప్పుడు నేను అంత అంటే సింపుల్ చెప్పాలంటే ఇట్లాగా ఇట్లాగా నేను సోషల్ యాక్టివిటీస్లో ఇంకా అయిపోతుంది, దేవుని దగ్గరికి వస్తాను నేను.
హ్మ్. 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 ఆ! ఓకే అండి. ఓకే. ఓకే.
సోషల్ యాక్టివిటీస్లో భయంగా బలంగా ఏ తారతమ్యం లేదు, మనుషులంతా ఒకటే, ఎవని బ్లడ్ కోసినా బ్లడ్డే,
ఆ! ఆ! హ్మ్. శివాజీ మహారాజు. హ్మ్.
ఎవని బ్లడ్ కోసినా బ్లడ్డే
అవునండి. అవును.
అని చెప్పి జీవించిన జీవితంతో కొంతకాలం నేను గడిపాను.
హ్మ్.
తర్వాత మెడికల్గా నేను ఆర్ఎంపీ డాక్టర్గా కొంతకాలం వేరే ప్రాంతాల్లో ప్రాక్టీస్ చేశాను, దగ్గుబాడు, రేపల్లె టౌన్లో కూడాను.
హ్మ్. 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 హుహు.
ఇట్లా చేసినప్పటికీ కూడా నేను అనుకున్నాను నా జ్ఞానం మీద నేను ఆధారపడి బతుకుతున్నాను.
హ్మ్. హ్మ్.
రాజుబావ రాజుబావ చెప్పు నువ్వు మా అన్నయ్యతో.
నేను
ఇప్పుడు నేను చెప్పాను, ఆ అన్నయ్య నమ్మలేదు అనమాట.
వస్తున్నా వస్తున్నా
ఉన్నాం అమ్మమ్మ చెప్పని అమ్మ.
రాముడు
ఆ sir చెప్పనియి మనం విందాం.
just just with with with
నేను నిదానంగా విందాం. తొందరేం లేదు.
okay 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 అన్నయ్య,
తొందరేం లేదు.
అమ్మ with in with in two minutes two మినిట్స్లో వచ్చేస్తాను రా నేను.
ఆ పాపం ఆయన చె- ఆ! పర్లేదు. పర్లేదు.
అలాగే అలాగే అలాగే.
వచ్చేసాను. అంటే అప్పటికే చాలా కంకులు కట్ చేసుకుంటూ వచ్చాను.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అలాంటి జీవితం జీవిస్తున్నటువంటి నా జీవితము మళ్ళీ
హ్మ్. అంటే ఎవరినైనా మీరు రేపులు చేశారా అండి? మర్డర్‌లు, దొంగతనాలు ఏమైనా చేశారా?
అవి చేయలేదండి.
నేను చేశానండి. ఇప్పుడు నా మీద మొత్తం మూడు రేప్ కేసులున్నాయి. నాలుగు మర్డర్ కేసులున్నాయండి.
వెరీ గుడ్, చాలా సంతోషం.
విజయవాడలోనే ఉన్నాయి.
అది అన్ని దృష్టిలో అది నేరము, నా దృష్టిలో ఇదే పెద్ద.
ఆ! ఆ! చెప్పండి. మీరు చెప్పండి. మీరు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మీ గురించి చెప్పారు కాబట్టి నా గురించి కూడా మీరు తెలుసుకోవాలి కాబట్టి.
అవును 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 ఓకే, అయిపోయింది.
రెండు వేల పదిహేడులో ఒక అమ్మాయిని రేప్ చేసి కిరోసిన్ పోసి తగలపెట్టారని న్యూస్ వచ్చింది విజయవాడలో, విన్నారా మీరు ఎప్పుడైనా?
వినుంటాను. ఓకే
ఆ! బహుశా ఆ వ్యక్తి నేనేనండి. రెండు వేల పదిహేడులో, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పదహారులో మూడు రేపులు చేశాను.
okay okay
ముగ్గురిని చంపేశాను. అంటే పెళ్ళైన స్త్రీలే అందరూ.
very good. అదే సరే, మంచిది మంచిది, ఓకే.
ఆ! ఆ! చెప్పండి సార్. చెప్పండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఆ మెడికల్ ఫీల్డ్లో ఉంటూ కూడా రూపాయి సంపాదించుకుంటూ ఇంట్లో కాస్త కాస్త స్థితి ఉంటూ మా ఊర్లో అన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా నేను నాలో ప్రశాంతత అనేది కొరతపడింది.
హ్మ్. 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 ఆహా! అంటే మీకు ఎన్నున్నా సరే ప్రశాంతత లోపించింది.
అది లేదు మ్యాన్సన్స్ క్వార్టర్ ఫుల్ బాటిల్ తీసుకుని తాగిన కూడా ఆ ఫుల్ బాటిల్ తాగిన కాసేపు రిలీఫ్ ఉంది, మళ్ళీ తెల్లారితే ఏదో తెలియని లోటు, ఎక్కడో ఏదో పోగొట్టుకున్నటువంటి అనుభవం.
ఆహాహా! ఓకే. హ్మ్. హ్మ్. అదే. అదే. అంటే మీరు మందు తాగినప్పుడు మీ వయసు ఎంతండి?
నా వయసు ఆ ట్వంటీ ఫైవ్.
అప్పుడు మీ అమ్మగారు, మీ నాన్నగారు బతికున్నారా?
ఓ మొన్న ఏమో రీసెంట్గా చనిపోయారు మా అమ్మగారు మా నాన్న. అంటే మా
మరి వాళ్ళు తాగొస్తే ఏమనలేదండి మిమ్మల్ని?
వాళ్ళు ఆత్మకూరు ఉండేది, కర్నూలు ఆత్మకూరు.
ఆ! ఆ!
నేనేమో నర్సరావుపేట డివిజన్లోకి వచ్చేసాను.
ఆహా! పెళ్ళయిందా అప్పటికి మీకు?
మ్యారేజ్ చేసుకున్నాను.
మీ భార్య గారు ఏమనలేదా మరి తాగినందుకు?
ఏమనలేదు, ఏమంటారు, ఏమనలేదు, ఫ్రీగానే ఉన్నారు, ఫ్రీగానే ఉన్నారు, ఫ్రీగానే ఉన్నారు.
ఆహాహా! ఓకే. ఓకే. ఆ! ఆ!
అంటే నేను మరి బాగా అంటే మెడికల్ ఫీల్డ్ కదా, నేను కాస్త గౌరవప్రదంగా.
హ్మ్. అంటే నా దృ- నా దృష్టిలో ఏందంటే సార్, ఒకడు తాగుబోతు వ్యభిచారి అయితే అది వాడి తప్పు కాదండి. వాడిని పెంచిన తల్లిదండ్రులు ఉన్నారు చూసారా, దుర్మార్గులు, వాళ్ళ తప్పది. వాళ్ళ కొడుకును సవ్యంగా పెంచడం చేతగాక వాడిని గాలికి వదిలేసి గాలోళ్ళగా తయారు చేస్తే వాళ్ళ తప్పది.
సరే, దాని గురించి మనం తర్వాత చర్చించుకుందాం.
ఆ! సరే సార్, మీరు చెప్పండి. నా అభిప్రాయం నేను చెప్పాను నేను.
దాన్ని కూడా మాట్లాడు.
హ్మ్.
మంచి మంచి ఆలోచన, మంచి ఆలోచన, మంచి అది కూడా అది కూడా అది కూడా ఆ విషయం కూడా చర్చించుకోవాలి.
చెప్ప హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు నా ప్రతికూల పరిస్థితుల మధ్య నేను ఇట్లా తెలియని లోటుతో ఉంటున్నటువంటి నేను అంత అయిపోయిన తర్వాత చివరికి కొన్ని కొంత అమౌంట్ లాస్ అయిపోయాను.
హ్మ్. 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 హ్మ్.
లాస్ అయిపోయిన తర్వాత ప్రతికూల పరిస్థితుల మధ్య
హ్మ్. ఏమన్నా పేకాట ఆడారండి? ఎట్లా ఏమన్నా పోయింది అమౌంట్ లాస్ అయిందన్నారు ఎట్లా అండి? పేకాట, జోదం, అదే జోదము ఎట్లా ఏమన్నా చేశారా?
డ్రింక్ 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 పేకాట చేత కాదు నాకు.
ఆహా! డ్రింకు. వ్యభిచారం?
వ్యభిచారం గురించి ఎందుకులేండి కామెంట్, దాని గురించి నేను ఎందుకు.
పర్లేదండి. ఇప్పుడు మనం ఇప్పుడు నేనున్నానండి. ఇంతకుముందు చేశానని చెప్పాను.
ఓకే ఓకే ఓకే
నేను చేసిన తప్పు ధైర్యంగా నేను చెప్పుకున్నాను.
నేను పక్క రాడికల్ నక్సలైట్ను.
నక్సలైట్. ఆహా!
మీరు చెప్పిన
ఎక్కడండి? నేను ఎర్రదళం, నేను ఈ సిరిసిల్లాలో ఎర్రదళ సభ్యుడిగా చేశానండి.
నేను నేను నల్లమల్ల నల్లమల్ల
పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది చూసారా? ఆ! నల్లమల్ల మీరు. ఓకే. శభాష్.
కానీ దేవుని మహాకృప ఏంటంటే నాకు రికార్డెడ్గా నాది ఏ నోటీసులో లిస్టులో లేదు నా పేరు.
ఆ! ఆ! నా పేరైతే ఉందండి. ఇప్పటికి కూడా సిరిసిల్లాలో పోలీస్ స్టేషన్‌లో నా పేరు ఉంటది. గోడకు కట్టి ఉంటది.
Okay, very good, అయిపోయింది.
ఆ! చెప్పండి సార్. చెప్పండి. ఆ!
ఇక వ్యభిచారం అంటే అవి చెప్పేటివి కాదు మనకు. నథింగ్,
ఆ! అయితే చేశారు, వ్యభిచారం కూడా చేశారు బాగా.
నేను దాన్ని కామెంట్ చేయను, వదిలేసాను వదిలేసాను.
ఆహా! సరే అండి. ఆ! ఆ!
అంటే జీవితం దుర్భరమైన జీవితం ఒక మాట చెప్పాలంటే ఇంకా అంత వివరంగా మనం పచ్చిగా మాట్లాడలేము.
ఎందుకు సార్ ఎంజాయ్ చేస్తున్నారు కదా! పెళ్లి చేసుకున్నారు. దుర్భరమైన జీవితం ఎందుకు? ఎంజాయ్ పెళ్లి చేసుకున్నారు, మందు తాగుతున్నారు, చక్కగా వ్యభిచారం చేస్తున్నారు. దుర్భరమైన జీవితం ఎందుకైతుంది?
ఎట్లా భార్యను చేసుకున్నాను, భార్య గుణవతైన భార్య, ప్రేమ కలిగిన తల్లి, అన్ని విధాలు కూడా నాతో సహకరించేటువంటి అనుభవము.
ఆ! ఆ! అంటే రోజు వ్యభిచారం చేసేవాళ్ళు కదా! ఎప్పుడైనా మూడొచ్చినప్పుడు చేసేవాళ్ళు.
నేను దా దాని గురించి కామెంట్ చేయట్లే. నేను నా జీవితం
ఆ! సరే వ్యభిచారం చేయలేదు సార్ మీరు. దుర్భరమైన జీవితం అన్నారు.
అంటే
మీ ఒక్కళ్ళదే దుర్భరమైన జీవితం, మీ భార్య గారు కూడా దుర్భరమైన జీవితమేనా?
వినండి, నేను చెప్తాను, మా భార్య కాదు నేను అనేది.
ఆ!
నా నా దుర్భరమైన జీవితం ఏంటంటే యాజ్ నేను మెడికేటెడ్గా డాక్టరేట్గా చాలా చక్కగా వివరణగా వైద్యం చేసేవాడిని. మంచి వైద్యం, మంచి.
మీరు వైద్యం చేశారు. ఆ! ఆ! బానే ఆర్ఎంపీ డాక్టర్‌గా చేశారు, బానే ఉంది.